ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదిహేనవ చరణంలో దైవజనుడు దావీదు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఒక విశ్వాసి తన జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను ఎదుర్కొనేవాడుగా ఉంటున్నాడు. ఎంతో ఆత్మీయ జీవితంలో మనం కొనసాగినప్పటికీ ఒకానొక సమయంలో శత్రువు ద్వారా శోధించబడి దావీదు అనేటువంటి దైవజనుడు, దేవుని హృదయానుసారుడిగా పిలువబడినటువంటి దావీదు శరీరాశ అనేటువంటి పాపంలో చిక్కుకొని ఎంతో విలవిల్లాడిపోతూ వచ్చినాడు. దైవజనుడు నాతాను ప్రవక్త ద్వారా తిరిగి దేవుని ప్రేమను తెలుసుకొని తన జీవితంలో ఎంతో పశ్చాత్తాపంతో కన్నీరు విడిచి మరి తిరిగి సమకూర్చబడాలని ఆయన కోరుతూ మరి దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థనను దేవుడు ఏమాత్రం కూడా త్రోసివేయలేదు. ఈరోజు మనం అనుకొనవచ్చును, నేను దావీదు వంటి వ్యభిచారం అనే పాపంలో పడిపోలేదు అని మనల్ని మనం సమర్థించుకొనవచ్చును. కానీ మన ప్రియ రక్షకుడు సజీవుడు అయినటువంటి యేసయ్య ఒక అడుగు ముందుకు వేసి కొత్త నిబంధనలో మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అంటున్నాడు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడును అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచరించిన వాడగునని ప్రభు సెలవిచ్చినాడు. ఇలా దేవుని దృష్టిలో మనము పాపము చేసిన వారుగానే పరిగణించబడుతున్నాం. ఇలాగున మన యొక్క తలంపులలో అనేక మార్లు మనం తప్పిపోయిన వారంగా ఉంటున్నాం. మనం స్త్రీలమైన పురుషులమైన మనం ఎవరమైనప్పటికీ దేవుని వాక్యాన్ని మీరి అనేక పర్యాయాలు మనము పాపంలో పాలివారమైపోతూ వచ్చినాం. ఇటువంటి స్థితి నుంచి మనం విడిపించబడాలని దేవుడు కోరుతున్నాడు. అందుకనే మీ తలంపులకును ఆయన యొక్క సమాధానం కావలియుండునని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కీర్తనలు తొమ్మిది పదమూడులో అంటున్నాడు, నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము అని దైవజనుడు కీర్తనాకారుడు దావీదు రాస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తిరిగి పశ్చాత్తాపంతో సమకూర్చబడినప్పుడు ఆయన కీర్తిని మనం ప్రచురించే వారంగా ఉంటాం. ఆయన యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానముల గురించి మనం ఎల్లవేళలా ప్రకటించవలసిన భారము, బాధ్యత, గృహ నిర్వాహకత్వం దేవుడు మనపై మోపిన ఆ యొక్క స్థితిని మనం గుర్తెరిగి అనునిత్యం ఆయనను స్తుతించి ఆరాధించే వారంగా ఉండాలి. ప్రభు అంటున్నాడు ఎనభై ఒకటవ కీర్తన పదవ చరణంలో, నీ నోరు బాగుగా తెరువు, నేను దాన్ని నింపెదును అంటున్నాడు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుంచి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన నాయకుడిగా ఉంటున్నాడు. విడుదల పొందినటువంటి వారు బంధకాలలో ఉన్నటువంటి బాధను గుర్తెరిగి వారు ప్రకటించేవారుగా ఉంటారు. ఎందుకనగా వారు అనేకులు విడుదల పొందాలనే భారము, ఆసక్తి, ఆకాంక్ష కలిగిన వారుగా ఉంటున్నారు. దేవుని హృదయం కలిగి వారు దేవుని యొక్క విడుదలను గురించి లోకానికి చాటించేవారుగా ఉంటారు. అలాంటి కృపను ప్రభు మన హృదయాల్లో భారమును అధికంగా కలిగించే రానున్న దినాల్లో ఎక్కువగా ఆయనను ప్రకటించుదుముగాక.